హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. నేను మీ మున్యా నాయక్. మీరు చూస్తున్నారు AMSA AGRITECH YouTube channel. నా ఛానల్ మొదటిగా చూసిన వాళ్ళు లైక్ చేయండి, అదే మాదిరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు భాగంగా ఈరోజు ఏప్రిల్ 28వ తారీఖు. ఏప్రిల్ 28 అంటే మంచి ఎండలు అయితే నిలబడి ఉన్నాము. అన్నగారు గుంటూరు నుంచి రావడం జరిగింది. సఫల్ భీష్మ 36 యూట్యూబ్లో చూపిస్తున్నారు, బాగా పబ్లిసిటీ చేస్తున్నారు కదా. మరి దానికి ఎంతమంది చాలామంది అడుగుతున్నారు కదా, మరి ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది తెలుసుకుందాము. నేరుగా పోయి మనం చూసొద్దాము. ఇప్పుడు కూడా ఉంది అని అంటే ఇప్పుడు దాకా ఎలా ఉంటుంది, అన్ని తోటలు అయితే వాష్ అవుట్ అయిపోయినాయి కదా. ఎండాకాలంలో తోటలు ఉండడం ఏంది, ఒకసారి నేనే డైరెక్ట్ పోయి చూసొస్తానని అన్నగారు అయితే రావడం జరిగింది. ఒకసారి అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు దీన్ని చూసిన తర్వాత వీడియో చూసిన దానికి మళ్ళీ వచ్చి చూసిన దానికి ఏం తేడా ఏమైనా కనబడ్డాయా, లేకపోతే దీని గురించి అనుభవం ఆయన 10 ఎకరాల తోట అయితే వేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అదే మాదిరిగా ఆయన అనుభవం పూర్తిగా ఏదైతే దీని గురించి అయితే మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్క రైతులు సలహాలు నాకైతే చాలా అవసరం కాబట్టి నేను ప్రతి రైతుని అడుగుతూ ఉంటా, ఎలా ఉంది నీకు ఈ తోటనైతే చూశారు కదా, చూసిన తర్వాత ఏమనిపిస్తుంది, రైతులకు ఏం చెప్పబోతున్నావు, మీ తోట రైతులకు ఏం చెప్పబోతున్నావు, ఇది బాగుందా లేదా అని మీకు నచ్చితే నాకు నచ్చినట్టు లెక్క. ముందు నాకు నచ్చడం కాదు, నేను ఇచ్చిన విత్తనాలకైతే అది ఫస్ట్ రైతులకు నచ్చాలి. రైతు ఎప్పుడైతే నచ్చుతాడో అప్పుడు 10 మందికి చెప్పుకున్నా కూడా నేను ధైర్యంగా చెప్పుకోవచ్చు. అదే మాదిరిగా అన్ననైతే మనం అడిగి తెలుసుకుందాము. నమస్కారం అండి, మీ పేరు?
నమస్కారం అండి. గోపాలకృష్ణారెడ్డి అండి.
గోపాల కృష్ణారెడ్డి. ఎక్కడి నుంచి వచ్చారు?
కృష్ణా జిల్లా అండి. కృష్ణా జిల్లా మారుమూల ప్రాంతం నుంచి వచ్చాను.
కృష్ణా జిల్లా, మారుమూల ప్రాంతం, కృష్ణా జిల్లా,
దగ్గరలో బార్డరు, కృష్ణా జిల్లా Andhra Telangana border.
Telangana border. Okay okay okay. అన్న, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాల తోట వేస్తారు?
నేను ప్రజెంట్ అయితే 5 ఎకరాలు వేస్తానండి.
5 ఎకరాలు వేస్తావు. మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మేము ముగ్గురు అండి. మా ఇద్దరు
ముగ్గురు కలిపి ఎంతమంది ఎంత తోట వేస్తారు?
ముగ్గురమైనా ఒక 8 ఎకరాల పైన వేస్తామండి.
8 ఎకరాల పైనే. 8 ఎకరాల పైనే అన్నారు. మరి 10 ఎకరాలు అన్నారు కదా మీరు, 10 ఎకరాలు అన్నారు కదా ఇంతకుముందు.
10 ఎకరాలు అంటే మా బాబాయ్ వాళ్ళు మొత్తం వేస్తారు.
మీరు అందరు కలిపి వేస్తారు. ఓకే, మీ సొంతంగా అయితే 8 ఎకరాలు వేస్తారు.
8 ఎకరాలు వేస్తారు.
Very good. ఓకే, ఇప్పుడు ఈ తోటనైతే చూడనీకి వచ్చారు కదా, ఎలా తెలుసు మీకు ఇది?
ఇదే సభ యూట్యూబ్లో చూసి వచ్చానండి.
మా యూట్యూబ్లో చూసి వచ్చారు.
యూట్యూబ్లో చూసి చూద్దామని ఎట్లుందా ఏందని సీడ్ గురించి తెలుసుకుందామని వచ్చాను.
ఓకే, సీడ్ గురించి తెలుసుకుందామని
తెలుసుకుందామని నేను వేద్దామని
వేద్దామని నెక్స్ట్ తీసుకొని వేసుకుందామని అనుకున్నాం.
వేసుకుందామని ఎట్టుందో చూసి సాటిస్ఫాక్షన్ అయ్యాక వేద్దామని.
సాటిస్ఫాక్షన్ అయ్యాక వేద్దామని. ఎందుకంటే ఈ రోజులలో ఒక మాటకి నమ్మేటట్టు ఎక్కడ కనబడతలేరు, అంతేనా?
సీడ్. అవునండి.
ఎక్కడ కనబడతలేరు కాబట్టి నేరుగా మనమే పోయి డైరెక్ట్ పోయి చూద్దామనే ఆలోచనతో మీరు వచ్చారు.
చూద్దామని ఆలోచనతో వచ్చా.
ఓకే, ఎలా అనిపించింది? మీరు ఇదంతా తిరిగి చూశారు కదా,
సఫల్ భీష్మ బాగానే ఉందండి.
బాగుందా?
బాగానే ఉంది. యూట్యూబ్లో కాడికి కొంచెం బాగానే ఉంది. చూసిన కాడికి కాయ బారుగానే ఇప్పుడు మా 3 కటింగ్లు అయినాయి అండి. ఇది మూడో కటింగ్ అంట.
మూడో కటింగ్.
బాగానే ఉందండి.
ఓకే.
కాయ క్వాలిటీ కానీ సైజు కానీ చెట్టు నిండా కాపే ఉందండి.
ఇప్పుడు దాకా మూడో కాపు కూడా.
ఇప్పుడు దాకా మూడో కాపు కూడా బాగానే ఉందండి.
ఓకే ఓకే. ఇంకోటిది ఇప్పుడు
మావి వాష్ అవుట్ అయ్యి బాగలేదు,
పాషాట్ అవి బాగాలేవు అటువైపు మీ సైడ్ వదిలేసిరా?
బాగలేవు అసలుకి. తోలు ఇచ్చేసినాం కూడా వదిలేసినామండి.
వదిలేసిర్రు. ఓకే. అన్నగారికి ఇప్పుడు ఈయన తెంపనికి కూలోళ్ళే దొరుకుతలే కదా. అదే మాదిరిగా నీకు ఇప్పుడు ఇది చూపెట్టాను కదా, ఇంకోటి చూపెడతా, తర్వాత ఇంకోటి చూపెడతా. ఇవాళ మీకు వదిలిపెట్టే సమస్య లేదు, మీకు 3 తోటలు చూపెడతా.
సరే అండి.
ఒకటి ఇప్పుడు ఇది చూపెట్టాను కదా, మరిపల్లిలో ఒకటి ఉంది, వాళ్ళ అల్లుంది ఇక్కడ అక్కడ మెడదపల్లిలో ఒకటి ఉంది, అది కూడా చూపెడతా, 3 చూపెడతా.
మేడిదిపల్లి.
ఓకే, దీని గురించి మీకు ఇంకేమైనా తెలుసుకోవాలంటే రైతును కూడా మాట్లాడిస్తా. ఒకటి. ఇంకోటి ఏంటంటే ఎండాకాలం వచ్చినా కూడా ఇంత బీభత్సమైన ఎండల్లో నేను తువ్వాల వేసుకొని ఎక్కడికి పడితే ఆడికి వెళ్తూనే ఉన్నా, చూస్తూనే ఉన్నా, అన్ని చోట్ల చూస్తూ ఉన్నా. ఎక్కడ రిమార్క్ అనేది మన చరిత్రలో లేదు, మన రిమార్క్ అనేది రావద్దు అని నేను ప్రతి రైతుల్ని అడిగి తెలుసుకుంటున్నా, ప్రతి రైతు యొక్క అనుభవాలను తెలుసుకుంటున్నా. ఈ విత్తనాలని ప్రతి ఒక్కళ్ళు చూపెడుతున్నా, ప్రతి ఒక్క రైతుల్ని చూపెడుతున్నా. ఓకే, ఇదైతే ఈ విధంగా ఉన్నది. ఓకేనా? మీరు రైతుతో ఏమైనా మాట్లాడతారా? మాట్లాడుతానంటే చెప్పండి.
మాట్లాడేసాను.
మాట్లాడేసినావా? ఇప్పుడు మాట్లాడే మా యూట్యూబ్లో మీరు కూడా ఏమో అడిగారు, ఆయన ఏం చాలా చెప్పారు ఉంటారు కదా, ఒకసారి.
క్వాలిటీ కానీ రేటు ఎట్ట పోయిందండి?
సైజు కానీ క్వాలిటీ కానీ రేటు హై రేటు.
2 కోతలు కోసారంటున్నారు.
నేను ఒక కోత అమ్మాను, 14,300 పోయిందండి. రెండో కోత వచ్చేసి ఏసీలో వేసాను.
ఏసీలో వేసారా?
150 బస్తాలు ఏసీలో ఉన్నాయండి. ఇప్పుడు ఇంకో కాపు వస్తే ఇది అవార్డు తెలియదు ఇక.
ఎడమ ఎంత పెట్టాలండి దీనికి?
ఇది దీనికి మాత్రం 32 ఇంచులు పెట్టాలండి, తక్కువలో తక్కువ. 30
పెట్టుబడి మందు కట్టలు కానీ ఇది కానీ.
అన్నిటికీ తక్కువ. ఇవి చూడండి, మందు కొట్లు కానీ అన్నిటి తక్కువే.
కాయ సైజు బాగా వచ్చిందండి. కాయ సైజు.
ఇలా వస్తుందని అనుకోలేదండి. ఇంకా ఇట్లా వస్తుందని అనగా ఇంకా పెద్ద అంచు పెడితే ఇంకా బాగవచ్చు, కాయ కూడా బాగవచ్చు.
ఓకే, ఇంత సైజ్ మీ చూపెట్టు సార్. మీరు రెండు చేతుల దగ్గర పెట్టండి. Okay okay super. Okay, ఇంకేమైనా తెలుసుకోవాలి మీరు, ఏమైనా రైతు ద్వారా ఇంకేమైనా తెలుసుకోవాలంటే మాట్లాడవచ్చు, అడగవచ్చు. ఓకేనా? ఓకే, ఇప్పుడు దాకా అయితే ఇప్పుడు ఇక్కడైతే చూపెట్టడం జరిగింది. ఇక్కడ విలేజ్ వచ్చేసి బోడతండ, బోడ వీరన్న గారు, మరిపెడ మండలం, మహబూబాద్ డిస్టిక్. ఓకే, మీ సెల్ నెంబర్ చెప్పండి.
77 31 82 322 4.
77 31 82 322 4 3224. అన్నగారు, ఇప్పుడు మీకు బోడ వీరన్న తోట అయితే చూపెట్టడం జరిగింది. బోడ వీరన్న తోట మనం ఉల్లేపల్లి బోడ వీరన్న తోట అయితే చూసినాం. చూసిన తర్వాత నేనేం చెప్పినా అక్కడ వీడియోలో కూడా చెప్పిన, ఏమని చెప్పినా మల్చూరు తోటనైతే చూపెడతా అని చెప్పిన. ఓకేనా? మీరు చూశారు కదా?
చూసినాను.
ఓకే, మల్చూరు అమ్ముకొచ్చిన చీటీలు కూడా ఆయన జేబుల్లోనే ఉన్నారు. ఓకేనా? ఒకసారి చూడండి, మీరే చెప్పండి. ఆయనకు చదువు రాదు, ఆయనకు చదువు రాదు, మీరు చూడండి ఎప్పుడు అమ్మిండు, ఏ తారీఖున అమ్మిండు ఒకసారి చూడండి. చూడండి, అది ఎన్నో తారీఖున అమ్మిన బాపత్ అది?
ఇది ఫస్ట్ సార్ అనేది.
ఇది ఫస్ట్ సారి 24/2/2025 ఫిబ్రవరి
ఇది
24.
24వ తారీఖు అమ్మిండండి.
అది ఫస్ట్ క్రాప్ అమ్మిండు. ఓకే, సెకండ్ అది ఎన్ని క్వింటాలు వచ్చింది ఫస్ట్ క్రాప్ అమ్మింది?
18 క్వింటాల 10 కేజీలు ఎరుపులు అయినాయండి.
ఎరుపులైనాయి, కింటతాలైనాయి, మొత్తం 19 క్వింటాల.
కింటా తాళైనాయి. 19 క్వింటాల 26 కేజీలు అయినాయి.
ఇది చూడండి.
ఇది రెండోసారి.
ఇది రెండోసారి ఏప్రిల్ 4 7వ తారీఖు అమ్మిండు.
ఓకే, ఏప్రిల్ 7, ఏప్రిల్ 7వ తారీఖు అమ్మిండు.
7.
ఎన్ని క్వింటాలు అయినాయి?
16 క్వింటాలు అయినాయండి ఎరుపులు.
ఎరుపులు 16. తాళ్ళు మొత్తం కలుపుకొని మొత్తం కావాలి మనకి, ఆ తాలుతో సహా అన్నీ కలిపి
తాలు మొత్తం కలుపుకొని 18 క్వింటాల 32 కేజీలు అయినాయండి.
18 క్వింటాల 32 కేజీలు. రెండు కలిపితే ఎంత అయినాయి?
37 క్వింటాలన్నర అయినాయండి.
37 క్వింటాల 58 కేజీలు. ఓకే, ఇప్పుడు ఎంత అయితే నీ అంచనా ప్రకారంగా, నీ అనుభవంగా?
ఒక 8 అవుతాయి అనుకుంటున్నాను. ఒక 8 క్వింటాలు.
8 క్వింటాలు. 8 క్వింటాలు ప్లస్ ఇది 38 ఎంత అవుతాయి?
46 క్వింటాలు.
46 క్వింటాలు. అంటే ఇది విస్తీర్ణం ఎంత మల్చూర్ గారు?
ఎకరం 10 గుంటలు అండి.
ఒక ఎకరం, ఒక ఎకరం 10 గుంటలు.
10 గుంటలు. అవునండి.
ఒక ఎకరం 10 గుంటల మీకు 40 ఎంత వచ్చిందండి?
46 క్వింటాలు అండి.
46 క్వింటాల దిగుబడి అయితే ప్రస్తుతానికైతే మనం 37 క్వింటాల 50 కేజీల, 37 క్వింటాల 50 కేజీలు అమ్మడం జరిగింది. కానీ ఇప్పుడు అంచనా ప్రకారంగా మనకు 8 క్వింటాలే వేసుకుంటున్నాం, అది తక్కువ వేసుకుంటున్నాం ఇంకా.
ఒక 8 క్వింటాలు అవుతాయి.
ఒక 10 క్వింటాలు లేక మరి మనం తక్కువ వేసుకోవాలి ఎప్పుడైనా.
తక్కువ వేసుకోవాలి అంచనా.
తక్కువ వేసుకొని ఎక్కువ వెళ్తే ఏమనిపించదు, కానీ ఎక్కువ అది బాధ అనిపించదు మనిషికి.
తక్కువ వేసుకొని ఎక్కువ వెళ్తే ఏం కాదు, మనిషికి బాధ అనిపించదు. ఓకే, ఇదండి. దీని తర్వాత మళ్ళీ మెడిదపల్లికి అయితే మనం వెళ్తాము. ఇప్పుడు మెడిదపల్లిలో కూడా చూపిస్తా.
ఓకేనా?
లింగన్న నమస్తే.
నమస్తే అన్న.
ఇప్పుడు అన్నగారు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కృష్ణా జిల్లా మోడల్.
కృష్ణా జిల్లా నుంచి వచ్చారు. ఆయనకు యూట్యూబ్లో చూసి సఫల్ భీష్మ 36 పెట్టుకుందామా వద్దా, మరి పెట్టుకుంటే ఎలా అని నెంబర్ చూసి ఫోన్ చేయడం జరిగింది.
డౌటు. అవును
అయితే ఫోన్ చేయడం జరిగితే ఆయన ఎంత దూరం నుంచి వచ్చారు, ఏదో ఒక తోట చూపెట్టి వెళ్ళిపోవచ్చు, కానీ అలా కాదు కదా.
అవును అవును కాదు.
ఇప్పుడు దాదాపుగా దగ్గరలో ఉన్నాయి. ఇంకా ఆయనకు నీకు ఓపిక కనుక ఉంటే ఇంకా చూపెడతా, పొద్దు ఊకే దాకా టైం పుష్కలంగా.
నీ
నాకైతే ఏం పని లేదు, నాకైతే ఏం పని లేదు.
నీ ఒక్కడి కోసం
ఇప్పుడు నీకు పని కనుక ఉంటే నాతో తిరుగుతా అంటే ఇంకా చాలా తోటలు చూపెడతా. ఓకే, ఇప్పుడు ఫస్ట్ మనం ఉల్లేపల్లి బోడ వీరన్న తోటను చూసినాం. దాని తర్వాత లింగన్న మామగారు మరి కోడి మలుసు ఆయన తోటను చూసినాం.
కోడి మొత్తం
ఇప్పుడు ఈయన తోట కూడా మనం లోపల తెంపిన దాన్ని పోయి చూసి వచ్చినాం. ఆల్రెడీ మూడో కటింగ్ అయిపోయింది, నాలుగో కటింగ్ కాయలు కూడా మనం చూసినాం.
నాలుగో కటింగ్ కాయలు కూడా చూసి
ఎలా నీకు సాటిస్ఫాక్షన్ ఎలా అయింది?
బాగుంది సప్పల విస్మ 36 బాగుంది.
బాగుందా? బాగుంది, నెంబర్ 1గా ఉందంటావు.
నెంబర్ 1 ఉంది. వేసుకోదగ్గ విత్తనం రైతు వారిగా.
వేసుకోదగ్గిస్తాను. రైట్.
రైతు వారి.
అవును, ఎలా అనుకుంటున్నావు, ఎలా చెప్తున్నావు?
ఎలాగంటే కాపు దగ్గర హైట్, చెట్టు హైట్ బాగా పెరిగింది.
ఓకే,
ప్లస్ లూడిపోయిన తోటను చూసిండు కదా,
తాలు శాతం తక్కువ.
లూటిపోయిన తోట
నాదేగా లూడిపోయిన తోట,
నీది కంప్లీట్గా అయిపోయింది.
అయిపోయిన తోటను చూసి ఇప్పుడు లాస్ట్ కాయలు కూడా చూసిండు. నాలుగో కటింగ్ కాయలు అక్కడక్కడ ఉన్నాయి.
నాలుగు
అంటే మనం నీళ్ళు కట్టకుండా అక్కడక్కడ కాసిన కాయలు వాటిని సైజ్ చూసిండు.
కాయలు
ఆ సైజుని బట్టి కూడా ఆ రైతు కాయ బారు కూడా ఉంది బాగా.
బాగుంది. అన్ని విధాలుగా చెప్పుకోదగ్గది, అన్ని విధాలుగా అన్ని కోణాలు.
చెప్పుకోదగ్గ అవును.
నీకేమైనా నీకు దాని మీద పెట్టుబడి పెట్టింది కానీ, మందులు కొట్టింది కానీ, దానికి ఏ విధంగా
మొక్కని కూడా మొదలు చూపించినాం కదా, కింద కింద మొదల్లో రెండో ఊడుతున్నాయి అన్నకు చూసినాడు.
రెండవ పడుతున్నాయి.
అందుకని కాలుతో ఇట్లా దొక్కిండు.
మట్టి చూసి కూడా చూసినావు అంటే రెండు అనుకున్నావా?
దొక్కితే కొమ్మ వచ్చింది కింది నుంచి
కొమ్మ వచ్చింది కింది నుంచి కొమ్మలు. అంటే దీని లక్షణం కూడా, దీని లక్షణం కూడా బాగా సైడ్ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి.
సైడ్ బ్రాంచీలు, సైడ్ బ్రాంచీలు వచ్చి బాగా డౌట్ కోసం ఇది రెండేసి నేను ఒకటే అనేసరికి రెండు అనేసరికి ఆయన ఇరిగి తొక్కి చూస్తే ఏముంది, ఒకటే చెట్టుకి రెండు కొమ్మలు వచ్చేస్తాయి, బ్రాంచెస్.
రెండు బ్రాంచెస్. ఓకే, ఇదండి మ్యాటరు. మనకైతే అన్నగారు ఎంతో దూరం నుంచి రావడం జరిగింది. డే అంతా నేను ఒక రైతుని మనం విజిట్ చేసి అంతా లోపల తిరిగి ఎండ శాతం కూడా లెక్కేయకుండా తువాల పెట్టుకొని ఇవాళ ఏప్రిల్ 28వ తారీఖు, 28వ తారీఖు ఏప్రిల్ మధ్యాహ్నం 12 గంటల నుంచి స్టార్ట్ చేసినాము తిరగడం.
విజిట్ చేయడం జరిగింది. డేట్ చెప్పాను ఈరోజు
ఈ ఎండంతా మా మీదనే వెళ్ళిపోయింది. లాస్ట్కి ఇక్కడ మేడిదేపల్లి పెరుగు లింగయ్య గారి తోటకైతే రావడం జరిగింది.
పెరుగు లింగయ్య గారి తోట, ఖమ్మం డిస్టిక్ తిరుమలపల్లి మండలం,
ఖమ్మం డిస్టిక్ తిరుమలాయపాలెం మండలం, ఆయన మేడిదేపల్లి గ్రామం రావడం జరిగింది.
మేడపల్లి గ్రామం.
ఆయన లూటిపోయిన తోటను కూడా పోయి రైతు విజిట్ చేయడం జరిగింది.
రైతు విజిట్ చేయడం జరిగింది.
అన్న ఆయన దాని గురించి మొత్తం అభిప్రాయాలంతా ఆయన వ్యక్తం చేసిండు. ఇదండి మ్యాటర్ మొత్తానికైతే. ఇవాళ లాస్ట్ ఇదంతా ఈ క్రాప్ లాస్ట్.
ఎండింగ్.
కలిసి ఉంటే కలదు సుఖం, మంచిగా ఉంటే నెక్స్ట్ ఇయర్ కలుసుకుందాం.
ఓకే.
ఓకే, నమస్తే.